అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. మొదటి భాగం. చీకటి పడింది. విశ్వనాథ్ చేతిలో పుస్తకం బల్ల మీద పెట్టి దీపం వెలిగించడానికి లేచాడు. పడక గదిలో నుంచి అతని భార్య లక్ష్మి హాల్లోనికి వచ్చింది. విశ్వనాథ్ దీపం వెలిగించి, జ్వరం ఎంత ఉంది అడిగాడు. జ్వరం తగ్గినట్టే ఉంది, నిద్రపోతున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్లేందుకు టైం అయిందేమో అన్నది లక్ష్మి. వెళ్తాను అంటూ పడక గదిలోనికి వెళ్ళాడు విశ్వనాథ్. అతని 4 ఏళ్ల కొడుకు కిషోర్ నిద్రపోతున్నాడు. చెయ్యి పట్టుకుని చూసి హాల్లోనికి వచ్చి, అవును బాగా తగ్గింది, 100 కూడా ఉండదు టెంపరేచర్. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తాను అన్నాడు విశ్వనాథ్. అలాగే, వచ్చేటప్పుడు బ్రెడ్, హార్లిక్స్, గ్లూకోజ్ తీసుకురండి అని పర్సు సంచి భర్తకి ఇచ్చి, మీరే జబ్బు చేసినట్లున్నారు, మొహం అంతా పీక్కుపోయింది అన్నది లక్ష్మి. నువ్వు మాత్రం కళ్ళు గుంటలు పడి అని నవ్వి విశ్వనాథ్ బయటికి వెళ్ళాడు. 2 రోజులుగా ఆ భార్యాభర్తలకి నిద్రలేదు. ఒక్కడే పిల్లాడు, వాడికి తీవ్రంగా జ్వరం. 2 రాత్రుళ్ళు ఇద్దరూ కన్నే మూయలేదు. పిల్లాడికి జ్వరం తగ్గిందనగానే ఇద్దరికీ గుండెల మీద నుంచి బరువు తీసినట్లు అనిపించింది. ఈ 2 రోజుల్లో ఇదే మొదటిసారి ఇద్దరి మొహాల మీద నవ్వు అంటూ వచ్చింది. వాకిలి తలుపు గడియ పెట్టుకుని లక్ష్మి పడక గదిలోనికి వెళ్ళి పిల్లాడి పక్కన పడుకున్నది. అమ్మా అమ్మా ఉలిక్కిపడి నిద్రలేచి, ఆ ఏం కావాలి అడిగింది లక్ష్మి కొడుకుని. ఆకలి వేస్తుందమ్మా, నాన్నే ఏరి అడిగాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వచ్చేస్తారు ఇప్పుడే. పాలివ్వనా? తెస్తానుండు అంటూ లక్ష్మి హాల్లోనికి వెళ్ళింది. గోడ గడియారం గంటలు కొడుతోంది. లక్ష్మి చూసింది గడియారాన్ని. 12 చూపిస్తోంది. అక్కడే ఆగిపోయింది. గంటలు కూడా లెక్కపెట్టింది. 12. 12 గంటలైందా? తను అంతసేపు నిద్రపోయిందా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తన భర్త 12 అయినా రాలేదా? లేక వచ్చి తలుపు తడితే తను తీయలేదా? వాకిలి తలుపు తెరిచి నడవాలోనికి తొంగి చూసింది. చీకటిగా ఉంది. మళ్ళీ తలుపు మూసి వంట ఇంట్లోనికి వెళ్ళి ఫ్లాస్క్లో పాలు గ్లాసులో పోసి కొడుక్కి ఇచ్చింది.
నాన్న వచ్చారా అమ్మా? అడిగాడు కిషోర్ మళ్ళీ. వస్తారు కాసేపట్లో. నువ్వు పాలు తాగి నిద్రపో, జ్వరం తగ్గిపోతుంది అన్నది. పిల్లాడు పాలు తాగి మళ్ళీ పడుకున్నాడు. లక్ష్మి పిల్లవాణ్ణి జోకొడుతూ పక్కనే పడుకుంది. గడియారం టకటకా వినిపిస్తోంది. దానితో పాటు ఆమె గుండె కూడా దడదడమంటున్నది. ఏమయ్యారు? 12 దాటినా ఎందుకు ఇంటికి రాలేదు? ఎవరైనా స్నేహితులు కనిపిస్తే ఎవరి ఇంటికైనా వెళ్ళారా? సామాన్య పరిస్థితుల్లో అయితే అనుకోవచ్చు. పిల్లాడికి ఇంత జ్వరంగా ఉంటే డాక్టర్ దగ్గర జనం రాత్రి 12 దాకా ఉన్నారా? ఇలా రకరకాల ఆలోచనలతో లక్ష్మి మెదడు వేడెక్కిపోతోంది. టంగుమన్నది గడియారం అర్ధగంట కొట్టింది. అంటే 12:30. ఇక లక్ష్మి ఉండలేక నెమ్మదిగా పక్కమించి లేచింది. కిషోర్ నిద్రపోతున్నాడు. వాకిలి తలుపు తెరిచి వసారాలోనికి వెళ్ళింది. వరుసగా 4 ఫ్లాట్స్. ఆ ఇంటికి మొత్తం 8 భాగాలు. పక్క ఫ్లాట్లో ఉన్నవాళ్ళు బాగా స్నేహితులే. వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది లక్ష్మి. అవును, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన మనిషి 12 దాటినా ఇంటికి రాకపోవటం ఆశ్చర్యమే అన్నాడు పక్క ఫ్లాట్లో ఉన్న సుధీర్ సింగ్. లక్ష్మి అతి కష్టం మీద కళ్ళనీళ్లు ఆపుకుంటోంది. ఆ డాక్టర్ పేరేమిటి? అతని అడ్రస్ తెలుసా? అడిగాడు సింగ్. లక్ష్మి చెప్పింది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటాను. అతని క్లినిక్, ఇల్లు ఒకచోటేగా? అడిగాడు అతను. తల ఊపింది లక్ష్మి. మీరు కంగారు పడకండి, సైకిల్ మీద వెళ్ళి కనుక్కుని పావు గంటలో తిరిగి వస్తాను అన్నాడు సింగ్ బయటికి వెళుతూ. ముందు తలుపు తెరిచి పెట్టుకుని హాల్లోనే కూర్చుని కాచుకునున్నది లక్ష్మి. గోడగడియారం టకటక, తన ఊపిరి చప్పుడు. నిమిషాలు దొర్లిపోతున్నాయి, ముళ్ళు కదిలిపోతున్నాయి. లక్ష్మి 1000 కళ్లతో వసారాలోనికే చూస్తోంది. మెట్ల మీద అడుగుల చప్పుడు కాగానే లేచి వెళ్ళింది తలుపు దగ్గరికి. సింగ్ వచ్చాడు. సింగ్ భార్య కూడా వసారాలోనికి వచ్చింది. లక్ష్మి సింగ్ని ప్రశ్నార్థకంగా చూసింది. విశ్వనాథ్ గారు అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదట, పిల్లవాడికి ఇవ్వమని ఈ మందు ఇచ్చాడు అన్నాడు సింగ్. లక్ష్మి మందు సీసా 2 పొట్లాలు తీసుకుని ఆయన అడిగింది దీనంగా. వసారాలో ఎందుకు? పదండమ్మా, లోపలికి వెళ్ళి ఆలోచిద్దాం ఏం చేయాలో అని సింగ్ తన భార్య వైపు చూసి తలుపు గడియపెట్టి నువ్వురా అని లక్ష్మితో పాటు వాళ్ళ హాల్లోనికి వెళ్ళాడు. పిల్లవాడు నిద్రపోతూ ఉంటే లేపవద్దన్నారు డాక్టర్. నిద్రలేస్తేనే ఈ మందు ఇవ్వమన్నారు. మళ్ళీ రేపు సాయంకాలం వచ్చి చెప్పమన్నారు అన్నాడు సింగ్.
ఏం చేద్దాం ఆయన అంటోంది. ఇక దుఃఖం ఆపుకోలేక ఏడవటం ప్రారంభించింది లక్ష్మి. అంతలో సింగ్ భార్య మమత వచ్చి, చాచా అలా ఏడవకు లక్ష్మి, ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళి ఉండవచ్చు, లేదా స్నేహితులతో ఏ సినిమాకో వెళ్ళాడేమో, పేకాట ఆడుతూనో. ఓహో, పేకాడరు మా ఆయన, అర్ధరాత్రి వరకు తిరిగే స్నేహితులు లేరు ఆయనకి. పిల్లవాడికి జబ్బుగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి కూడా వెళ్లకుండా సినిమాకి వెళ్తారా ఆయన? మళ్ళీ ఏడుస్తోంది. Yes, you are correct sister, ఏదైనా యాక్సిడెంట్ అయి ఉండవచ్చు, పోలీస్ రిపోర్ట్ ఇవ్వటం ముఖ్యం, తర్వాత హాస్పిటల్స్కి ఫోన్ చేసి కనుక్కోవటం కూడా చేయవచ్చు అన్నాడు సింగ్. ప్లీజ్ మీరే అన్నది లక్ష్మి. ఎస్, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి హాస్పిటల్స్కి ఫోన్ చేసి కనుక్కుంటాను. ఒక్క గంటలో తిరిగి వస్తాను. మమత, నువ్వు ఇక్కడే ఈమెకి తోడుగా ఉండు. పెద్దమ్మాయిని నిద్రలేపి తలుపు లోపల గడియ వేసుకోమని చెప్పు అని సింగ్ వెళ్ళిపోయాడు. అణుశక్తి శాస్త్రజ్ఞుడు అదృశ్యం. మన విలేకరి. బొంబాయి, మే 9వ తేదీ. అణుశక్తి పరిశోధనా కేంద్రంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా ఉన్న వై విశ్వనాథ్, 28 ఏళ్ళు, మొన్న 7వ తేదీ రాత్రి 8 గంటలకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరారు. ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాలేదు. డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఆయన జాడ ఈరోజు వరకు తెలియటం లేదు. ఆయనకి భార్య, ఒక కొడుకు ఉన్నారు. అణుశక్తి కేంద్రంలో విశ్వనాథ్ గారు జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్. ఆయన అదృశ్యం కావటానికి అణుశక్తి రహస్యానికి ఎటువంటి సంబంధం ఉండటానికి అవకాశం లేదని అణుశక్తి పరిశోధనా కేంద్రం డైరెక్టర్ చటర్జీ గారు మన విలేకరితో చెప్పారు. విశ్వనాథ్ గారు కనిపించకపోవటానికి గూఢచారులకి ఎటువంటి సంబంధం ఉండదని తను అనుకోవటం లేదని బొంబాయి పోలీస్ కమిషనర్ నారాయణ సిన్హా అన్నారు. అయినా విశ్వనాథ్ ఏమైనది తెలుసుకోవటానికి సిటీ క్రైమ్ బ్రాంచ్ వారు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారని చెప్పారు. దారుణ హత్య, నేతాజీ పార్కులో శవం. మన విలేకరి. బొంబాయి, మే 18వ తేదీ. నేతాజీ పార్కులో పొదల వెనక ఈరోజు పొద్దున్న ఒక పురుషుడి శవం కనిపించింది. పార్కుకి కాపలా ఉండే కార్పొరేషన్ ఉద్యోగి రహమతుల్లా ఈరోజు పొద్దున్న పార్కుకి వెళ్ళి తిరుగుతున్నప్పుడు బాటకి పక్కనున్న క్రోటన్స్ వెనక ఎవరో పడుండటం గమనించి దగ్గరికి వెళ్ళాడు. అంతే, కళ్ళు తిరిగిపోయాయి. కడుపులో కెలికినట్లయింది. ఒక్క పరుగున వెనక్కి పరిగెత్తి రోడ్డు మీదకి వెళ్ళి పోలీసులను పిలిచాడు. పార్కులో పడున్న మనిషి చాలా దారుణంగా హత్య చేయబడ్డాడు. చిత్రహింసలకు గురి అయ్యాడు. 30 ఏళ్ల మనిషి.
అతను ఎవరైనది ఇంకా తెలియలేదు. దాదాపు 10 రోజుల క్రితం కనిపించకుండా పోయిన అణుశక్తి శాస్త్రజ్ఞుడు విశ్వనాథ్ కారని మాత్రం తేలింది. సిటీ క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు చేస్తున్నారు. బజర్ 3 సార్లు బర్రుమన్నది. అర నిమిషం ఆగి మళ్ళీ 3 సార్లు మ్రోగింది. డిటెక్టివ్ యుగంధర్ రాజును చూసి తల ఊపాడు. గది తలుపు తీశాడు రాజు. కమిన్ జెంట్ల్మెన్ అని గది బయట నిలుచున్న ఇద్దరూ లోపలికి రాగానే తలుపు మూసి గడియపెట్టాడు. గుడ్ ఈవినింగ్ అంటూ యుగంధర్ వాళ్ళిద్దరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చోమన్నాడు. Thank you very much Yugandhar, కబురు చేయగానే వచ్చినందుకు అన్నాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్. రూపాలు మార్చుకుని పేర్లు మార్చుకుని నన్ను రాజుని ఎవరికీ తెలియకుండా రమ్మన్నారంటే ఏదో చాలా ముఖ్యమైన పని ఉండాలి అనుకున్నాను అన్నాడు యుగంధర్. I'm sorry, వీరు మీకు పరిచయం ఉన్నారా అన్నాడు భండార్కర్ తనతో వచ్చిన మనిషి వైపు తిరిగి. ఓఎస్, అణుశక్తి పరిశోధనా కేంద్రం డైరెక్టర్ చటర్జీ గారేనా అన్నాడు యుగంధర్. చటర్జీ నవ్వి, యుగంధర్ గారు నన్ను మర్చిపోయి ఉంటారని అనుకున్నాను, చాలా కాలం అయ్యింది. యుగంధర్ సిగరెట్ అందించాడు ఇద్దరికి. భండార్కర్ కోటు జేబులోంచి ఒక కవరు తీసి అందులో నుంచి 2 ఫోటోలు తీసి యుగంధర్కిచ్చాడు. యుగంధర్ ఆ ఫోటోలను పరీక్షగా చూసి ఎస్ అన్నాడు. ఎవరో గుర్తుపట్టారా అడిగాడు భండార్కర్. ఈ ప్రాంతాల మీ స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లకి నాయకుడు కదూ, ఒకసారి ఎప్పుడో కలిసి పనిచేశాం. ఇతని కోడ్ నెంబర్ X202 అని జ్ఞాపకం అన్నాడు Yugandhar. Yes, you are correct. ఈ ఫోటోలను చూస్తే మీకేమనిపిస్తుంది అడిగాడు యుగంధర్ని. ఇతన్ని ఎవరో చాలా హింస పెట్టి ఉండాలి, దాదాపు చిత్రవధ చేశారు, సందేహమే లేదు అన్నాడు యుగంధర్. రూపురేఖలు స్పష్టంగా కనిపించని ఈ ఫోటోను చూసి పోల్చుకోలేరనే అసలు ఫోటోను తెచ్చాను. ఇతన్ని ఎవరు ఎందుకు ఇలా హింస పెట్టారు? హింస పెట్టి చంపేశారు. చంపేసిన తర్వాత ఎందుకు నేతాజీ పార్కులో శవాన్ని పడేశారు? అవన్నీ ప్రశ్నలుగానే ఉన్నాయి అన్నాడు భండార్కర్. అదేమిటి మిస్టర్ భండార్కర్, మీ ఏజెంట్లందరూ ఎవరు ఏమేమి చేస్తున్నారో రోజు మీకు రిపోర్ట్లు పంపుతూ ఉంటారుగా. ఏ విషయం గురించి ఈ ఏజెంట్ X202 దర్యాప్తు చేస్తున్నది మీకు తెలిసే ఉండాలి. అఫ్కోర్స్ తెలుసు. శవం మే 16వ తేదీ పొద్దున్న కనిపించింది. మే 15వ తేదీ సాయంత్రం 6 గంటలకి నాకు ట్రంకాల్ చేసి చెప్పాడు అంటున్నాడు భండార్కర్. అణుశక్తి పరిశోధనా కేంద్రంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్ అయిన విశ్వనాథ్ అదృశ్యం కావటం X202 దర్యాప్తు చేస్తున్నారా?
అంత ఆశ్చర్యం ఎందుకు భండార్కర్? విశ్వనాథ్ అదృశ్యం కావటం గురించి నేను పత్రికల్లో చదివాను. మీతో పాటు చటర్జీ గారు వచ్చారు. ఆ మాత్రం ఊహించలేనా? అడిగాడు యుగంధర్ నవ్వుతూ. మీరు ఊహించటం మీకు సింపుల్గా ఉందేమో కానీ నాకు ఆశ్చర్యంగానే ఉంది. అవును, విశ్వనాథ్ అదృశ్యమైన తర్వాత స్థానిక పోలీసులు 2 రోజులు దర్యాప్తు చేసి కేసు మా డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. నేను వెంటనే ఈ ప్రాంతపు మా ముఖ్య ఏజెంట్ అయిన X202కి తెలియచేసి విశ్వనాథ్ జాడలు తెలుసుకోమని చెప్పాను. అంటే స్థానిక పోలీసులు వారి దర్యాప్తు మానేయలేదు. మా డిపార్ట్మెంట్ కూడా దర్యాప్తు ప్రారంభించింది. తన కింద ఉన్న ఏజెంట్లందరూ పనుల్లో ఉన్నారని, తనే దర్యాప్తు చేస్తానని X202 నాకు చెప్పాడు. సరేనన్నాను. అంటే మే 10వ తేదీన అతను విశ్వనాథ్ కేసు దర్యాప్తు ప్రారంభించాడు. రోజూ నాకు రిపోర్టు పంపుతూనే ఉన్నాడు. ఆ రిపోర్టులు మీ దగ్గర ఉన్నాయా? అడిగాడు యుగంధర్. లేవు, అనవసరం. రోజూ రిపోర్టు ఒకటే, నో ప్రోగ్రెస్, అంతే. మే 15వ తేదీ నాకు ఫోన్ చేశాడు X202. Vishwanath జాడ తెలిసిందని, పొద్దున్న కల్లా అతన్ని ఇంటికి తీసుకుని వెళతానని, వివరాలన్నీ వివరంగా రిపోర్ట్ రాసి పంపుతానని చెప్పాడు. మే 16వ తేదీ అతని శవం కనిపించింది అన్నాడు భండార్కర్. యుగంధర్ నిమిషం పాటు మౌనంగా ఉండి చటర్జీ వైపు తిరిగి, విశ్వనాథ్ మీ పరిశోధనా కేంద్రంలో ఏం పనిచేస్తున్నాడు? అణుశక్తి పరిశోధనకి సంబంధించిన రహస్యాలు ఏమైనా అతనికి తెలుసా? అడిగాడు. నోనో, విశ్వనాథ్ 2 ఏళ్ల క్రితమే మా డిపార్ట్మెంట్లో చేరాడు. అతను న్యూక్లియర్ ఫిజిక్స్లో MSc pass అయ్యాడు. డాక్టరేట్ కోసం రీసెర్చ్ ప్రారంభించి ఎందుకో మానేసి జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్గా చేరాడు. పరిశోధనలో కానీ రహస్యాలలో కానీ అతడికి ఏమీ సంబంధం లేదు. మా పరిశోధనా కేంద్రంలో జరుగుతున్న పరిశోధనల గురించి అతనికి ఏమీ తెలియదు అన్నాడు చటర్జీ. అయినా అతని ఉనికి తెలుసుకునేందుకు ప్రయత్నించిన X202ని ఎవరో హత్య చేశారు అన్నాడు యుగంధర్. అదే అనుమానంగా ఉంది అని భండార్కర్ ఇంకొక సిగరెట్ వెలిగించాడు. 5 నిమిషాల పాటు అందరూ మౌనంగానే ఉన్నారు. కాఫీ పంపమని రాజు రిసెప్షన్కి ఫోన్ చేశాడు. రూమ్ బాయ్ కాఫీ తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. ఏమంటారు యుగంధర్? అడిగాడు భండార్కర్. దేన్ని గురించి? ఎదురు ప్రశ్న వేశాడు యుగంధర్. X202 మా ఏజెంట్లలో చాలా అనుభవము, ప్రజ్ఞ ఉన్న ఏజెంటు. అతన్ని ఎవరు చంపారు? ఎందుకు చంపారు? తెలుసుకోవాలి.
మీరు పూనుకోగలరా? యుగంధర్ జవాబు చెప్పలేదు. ఆలోచిస్తున్నాడు. కొన్ని నిమిషాలు గడిచాయి. X202కి ఈ ఊళ్ళో ఆఫీసున్నదా? అతని ఇల్లెక్కడా? ఆ వివరాలు వ్రాసి ఇవ్వండి. విశ్వనాథ్ ఇంటి చిరునామా కూడా వ్రాసి ఇవ్వండి అన్నాడు యుగంధర్. Thank you Yugandhar అని ఆ ఫోటోల వెనక X202 చిరునామా, విశ్వనాథ్ చిరునామా వ్రాసి ఓ 2 రోజులు ఈ ఊళ్ళోనే ఉంటాను అన్నాడు భండార్కర్. ఎక్కడ దిగారు? ఈ హోటల్లోనే, రూమ్ నెంబర్ 108. నేను మారు పేరుతోనే వచ్చాను. ప్రస్తుతం నా పేరు కులకర్ణి ఎం అని భండార్కర్ లేచాడు. Very good. రాత్రి నేను రాజో వచ్చి కలుసుకుంటాము. X202 పేరు ఎన్ అగర్వాల్, 22-450 MH road, flat number 14. Y Vishwanath, new quarters, flat number 11, D block, Byculla. ఈ చిరునామాలు పైకి చదివి ముందు ఎక్కడికి వెళదాం అడిగాడు రాజు. యుగంధర్ అద్దం ముందు కూర్చుని విగ్ సరిచేసుకుంటున్నాడు. దాదాపు 60 ఏళ్ల మనిషిలా కనిపిస్తున్నాడు. కళ్ళకి దళసరి అద్దాలు, లాల్చి, వేస్ట్ కోటు, కనుబొమ్మలు దిద్దుకుంటున్నాడు. ఇద్దరం కలిసి వెళదామా, విడివిడిగా వెళదామా అడిగాడు యుగంధర్ రాజుని పరీక్షగా చూస్తూ. రాజు కూడా మారువేషంలోనే ఉన్నాడు. బాగా పరిచయం ఉన్నవాళ్లు కూడా గుర్తుపట్టలేరు యుగంధర్ని, రాజుని. మీ ఇష్టం అన్నాడు రాజు. యుగంధర్ లేచాడు. కలిసే వెళదాం, ముందు విశ్వనాథ్ ఇంటికి అన్నాడు. రాజు తలుపు తీశాడు. ఇద్దరూ బయటికి వెళ్లారు. రాజు తలుపు తాళం వేస్తూ అదేమిటి అంటూ తలుపు దగ్గర నేల మీద పడి ఉన్న కవర్ని యుగంధర్కి ఇచ్చాడు. కవర్ మీద యుగంధర్కి అని వ్రాసి ఉంది. యుగంధర్ ఆ కవరు చింపాడు. లోపల ఫోటో ఉంది. అది చిత్రహింస చేయబడ్డ X202 photo. Photo వెనక్కి తిప్పి చూశాడు. జాగ్రత్త అని మాత్రం వ్రాసి ఉంది ఎర్రని సిరాతో. ఫోటో జేబులో పెట్టుకుని పద అన్నాడు యుగంధర్. కాలింగ్ బెల్ నొక్కిన 2 నిమిషాల తర్వాత తలుపు తెరవబడింది. మిస్సెస్ విశ్వనాథ్ తమరేనా అడిగాడు యుగంధర్. జేవురించిన కళ్ళు, పీక్కుపోయిన మొహం, బక్కచిక్కిన లక్ష్మి దీనంగా తల ఊపి తమరు అడిగింది.
అణుశక్తి పరిశోధనా కేంద్రంలో ఉద్యోగిని, మీతో మాట్లాడటానికి వచ్చాను అన్నాడు. రండి అని తలుపు బార్లా తెరిచి లక్ష్మి వెనక్కి వెళ్ళింది. యుగంధర్, రాజు ఆమె వెనకే వెళ్ళారు. కూర్చోండి అన్నదామె. మీ అబ్బాయి పక్కింట్లో ఆడుకుంటున్నాడు. యుగంధర్ జేబులోంచి X202 photo తీసి లక్ష్మికి ఇచ్చి, ఈయన్ని మీరు చూసారా? ఈయన మిమ్మల్ని ఎప్పుడైనా కలుసుకున్నారా? అడిగాడు. లక్ష్మి ఆ ఫోటోని కాసేపు పరీక్షగా చూసి, లేదు, ఎవరీనా? అడిగింది. విచిత్రంగా ఉంది అంటూ అక్కడే రేడియో మీద ఉన్న ఫోటోను చూసి, వారేనా విశ్వనాథ్ గారు? అడిగాడు. లక్ష్మి తల ఊపి, ఈ ఫోటోలో ఉన్న ఆయన నన్ను కలుసుకోకపోవటం, నేను అతన్ని గుర్తుపట్టకపోవటంలో విచిత్రం ఏమిటి? అడిగింది. ఈమెకి నిజం చెప్పటమే మంచిదనిపించింది యుగంధర్కి. మే 16వ తేదీ రాత్రి ఇతను తన పై అధికారికి ఫోన్ చేసి విశ్వనాథ్ గారి ఆచూకీ తెలిసిందని, మర్నాడు పొద్దున్న విశ్వనాథ్ గారిని ఇంటికి తీసుకువెళుతున్నానని చెప్పాడు. ఆ రాత్రి ఇతన్ని ఎవరో దారుణంగా హత్య చేశారు అంటున్నాడు యుగంధర్. అంతలో తలుపు దగ్గర అలికిడి అవ్వగానే యుగంధర్, రాజు, లక్ష్మి గుమ్మం వైపు చూశారు. తలుపు దగ్గర ఎవరో నిలుచుని ఉన్నారు. చీకటిగా ఉండటం వల్ల ఆ మనిషి స్పష్టంగా కనిపించటం లేదు. ఎవరు కావాలి? అడిగింది లక్ష్మి. అతను హాల్లోకి ఒక్క అడుగు ముందుకు వేశాడు. వెలుగులోనికి వచ్చాడు. శ్రీ వై విశ్వనాథ్ గారున్నారా? అడిగాడు చేతిలో చీటీ చూస్తూ, అక్షరాలు చదువుతూ. లక్ష్మి ఒక్క పరుగున తలుపు దగ్గరికి వెళ్ళింది. ఆమె వెనకే యుగంధర్, రాజు వెళ్లారు. ఒకసారి ఆ వచ్చిన మనిషి వైపు చూశాడు యుగంధర్. అతను విశ్వనాథ్, సందేహం లేదు. కళ్ళు మత్తుగా ఉన్నాయి. మాట కాస్త ముద్దగా ఉంది. చేతిలో ఉన్న చీటీని చూసి, ఇదేనా వై విశ్వనాథ్ గారి ఇల్లు? ఆయన నన్ను రమ్మన్నారు అన్నాడు. ఏమండి, ఇదేమిటి? అడిగింది లక్ష్మి. యుగంధర్ కల్పించుకుని, మీ పేరు? అడిగాడు. ఆ వచ్చిన అతను అయోమయంగా అటూ ఇటూ చూసి, క్షమించండి, తెలియదు, నా పేరేమిటో నాకే తెలియదు అన్నాడు.
తన పేరు తనకు తెలియదని విశ్వనాథ్ అనగానే లక్ష్మీదేవి ఏదో అనబోయి గొంతు పెగలక అతని మీద పడి ఏడవటం ప్రారంభించింది. లక్ష్మీదేవి గారు, ఇది ఏడవలసిన సమయం కాదు. ఆయన తిరిగి వచ్చారు క్షేమంగా, అందుకు సంతోషించండి అన్నాడు యుగంధర్. రాజు విశ్వనాథ్ చేయి పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. తర్వాత యుగంధర్ అతని కళ్ళు పరీక్ష చేశాడు. షర్టు చేతిని పైకి తీసి జబ్బ చూశాడు. మిమ్మల్ని గురించి మీకేం తెలుసు? తెలుసుకున్నంతవరకు చెప్పండి అడిగాడు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.